Audio Jungle.
మనం ప్రస్తుతం అంబేద్కర్ గారు రాసినటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నామో లేకపోతే ఎవరి ప్రణాళిక వాళ్ళు అమలుపరుచుకునేటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నామో అర్థం కావడం లేదు. ఎందుకంటే నిన్న గత కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనలే, నిన్నటికి నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, ప్రస్తుతానికి జోగి రమేష్ గారు, ఇలా రోజు ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో యాక్టివ్గా ఉండే వారిని అందరినీ టార్గెట్గా చేసుకొని వారి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఇదే విధంగా ఒక రాక్షస క్రీడకి తెరదించడం ఈరోజు జరిగింది. ఇదే ఇలా రాక్షస క్రీడ ఈ విధంగా కంటిన్యూ చేసి జరిగితే రేపు పొద్దున పరిణామాలు అనేటివి వచ్చిన వాళ్ళు కూడా ఇదే విధంగా చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో పరిపాలన చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పటికైనా పోలీసు వారు కానీ వారికి సంబంధించిన వ్యవస్థ కానీ వాళ్ళు వాళ్ళ విధులు నిర్వహించాలి తప్ప రాజకీయ వ్యవస్థకు ఎటువంటి రాజకీయ వ్యవస్థ నాయకులు చెప్పిన విధంగా వస్తే వాళ్ళకి ఒక రక్షక భటులు కాదు, కానీ వాళ్ళు రాజభటులు అవుతారు తప్ప రక్షక భటులు ఏ విధంగా కారు. ఇదే సాంప్రదాయం కూడా ఒక పక్క సపోజ్ ఒక రేపు జరిగినప్పుడు ఆ రేపిస్ట్ని అందలం ఎక్కించి పల్లకి మోస్తూ ఉంటే ఇంకో పక్క బాధితురాలిని నువ్వు ఆ టైంలో ఎందుకు మా వెళ్తున్నావు అని చెప్పి ఆమె మీద కేసులు పెట్టే విధంగా రాజ్యం జరుగుతూ ఉంది. అంటే ఒక పక్క నిందితుడిని శిక్ష వేస్తూ నిందితుడి పైన కేసులు నాన్ బెయిలబుల్ కేసులు పెడుతూ ఇంకో బాధితుల పైన కేసులు పెడుతూ ఇంకో పక్క నిందితులను పల్లకీలు మోస్తూ ఉన్న విధంగా ఈరోజు పోలీసు వ్యవస్థ అనేటువంటిది ఉంది. ఈ పోలీసు వ్యవస్థ ఇలా మారకపోతే రేపు రాబో కాలంలో ప్రజలు పోలీసు వ్యవస్థనే తిరస్కరించే ప్రమాదం అనేటువంటిది ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా పోలీసు వారు మనకు రక్షణ కల్పిస్తారనే ఉద్దేశంతో ప్రజలు వాళ్ళను పై నమ్మకం పెట్టుకుంటారు. కానీ ఇలా ప్రజల్లో బాధితులనే శిక్షలు విధించే విధంగా ఉన్నప్పుడు ఆ పోలీసు వ్యవస్థపై నమ్మకం పోయినప్పుడు ఎవరు పోలీసు వ్యవస్థని నంబర్ అనేటువంటిది నా ప్రగాఢ విశ్వాసం. సో అందరూ అంబేద్కర్ ప్రజాస్వామ్యాన్ని కాపాడి రెడ్ బుక్ రాజ్యాంగానికి మీ వంతుగా మీరు తోడ్పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.